అందరికీ సుపరిచితులైన మన కో యూట్యూబర్, ఫుల్ సపోర్ట్ చేస్తారు యూట్యూబ్లో, రోలా నవీన్ గారి gruhapravesam సందర్భంగా ఆయన ఆత్మీయంగా మాకు పంపించిన ఆహ్వానం మేరకు మన్నించి నేను మా బాబుతో వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి వెళ్ళాను. అక్కడ మన కో YouTubers Radhika Rangavalli, Anu the house wife, Siri డైరీస్ని కలుసుకున్నాను. చాలా హ్యాపీగా, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం నలుగురం కలిసి. ఈ రాధికని కలవాలని 1.5 ఇయర్ నుంచి మా తాపత్రయం. చాలా బాగా ఎంజాయ్ చేసాం. నవీన్ గారు వారి ధర్మపత్ని మమ్మల్ని చాలా బాగా ఆహ్వానించారు. మర్యాద చేసి మంచి ఫుడ్తో చాలా బాగా కలుపుకున్నారు మమ్మల్ని. ఆయన అనుమతితో చిన్నగా పిక్ పెట్టాను చూడండి వాళ్ళు.
మీరు ఇప్పుడు మాట్లాడండి. మీ ఛానల్ మీకు పంపిస్తా కాబట్టి మీరు మాట్లాడండి.
హాయ్, హలో. నవీన్ గారి gruhapravesam సందర్భంగా రాధిక, సిరి, అను కలుసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. 1.5 ఇయర్ నుంచి రాధికని కలుసుకోవడానికి ఎంత తాపత్రయపడ్డానో ఇప్పుడు ఈ నవీన్ గారి గృహప్రవేశంలో మేము అందరం కలుసుకున్నాం.
అవును అవునమ్మా, అసలు అవును,
చాలా హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉంది అసలు నిజంగా.
ఎంత హ్యాపీ అంటే సిరి నాకు నిన్న నైట్ ఫోన్ చేసి తను రూట్ మ్యాప్ పంపించి నన్ను కలుపుకోవడం చాలా హ్యాపీ.
అవును.
అలాగే అనును కూడా కలుసుకొని ఇప్పుడు ఈ ఇంకొక ఛాన్స్ తీసుకొని రాధిక, అను, సిరిళ్ళకి కూడా వెళ్ళి వాళ్ళతో కూడా హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. మీకు మా ఛానల్స్ నచ్చితే sreenivasamvlogs, Radhika ఏంటి Radhika Rangavalli, Siri diaries and Anu నచ్చితే అందులో వీడియోస్ చూడండి, చూసి మాకు ఎంకరేజ్ చేయండి.
Radhika Rangavalli, Siri Diaries, Anu the housewife. నిజంగా అమ్మని కలవడం చాలా హ్యాపీ అనిపించింది మాకైతే.
చాలా ఇంకా చాలా మందిని మిస్ అయ్యాను నేను.
అవును, చాలా మందిని మిస్ అయ్యాం.
అపర్ణ కూడా, తను కూడా వస్తుంది అనుకున్నాను.
అందరం కలుద్దామమ్మా, అందరం కలుద్దాము, మీటప్ పెట్టుకుందాం ఒకసారి అందరం కూడా ఒక దగ్గర ప్లాన్ చేసుకుందాం.
ఇంకొకసారి మళ్ళీ కలవాలి. చాలా చాలా సంతోషం. అదే
ఇంకెవరెవరైతే అనుకుంటున్నామో అప్పుడు ఇయర్ ఇంకా చాలా మంది ఉన్నారు, అందరం కలుద్దాం.
అవును, చాలా ఉన్నారు.
నిజంగా 1.5 ఇయర్ అవుతుంది కదా, నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అవుతుంది.
చాలా రాధికను అసలు కలుసుకోవడం చాలా హ్యాపీ, ఎందుకంటే ఎప్పటి నుంచో కలుసుకుందాం అనుకోవడం చాలా.
చాలా హ్యాపీ నిజంగా. అసలు అమ్మ అంటే నాకు నిజంగా ఎట్లా అంటే మా రిలేటివ్స్ ఎవరినో చూసినట్టుగా అనిపిస్తుంది అనమాట అమ్మని చూస్తే. అంటే ఎప్పుడంటే 1.5 ఇయర్ నుంచి అమ్మతో పరిచయం, ఛానల్ స్టార్ట్ చేసిన చూడండి అంటే మేము పరిచయం కదా, వెనకాల సిరీస్ డైరీస్ అనుద హౌస్ వైఫ్ వాళ్ళు పరిచయం లేదు కదా, వాళ్ళు నవ్వుతున్నారు చూసారా. వాళ్ళకు కొత్త కొత్త కదా కొంచెం, అమ్మతో అంటే కొంచెం పరిచయం ఉంది వాళ్ళకి ఈ మధ్యనే కాబట్టి చాలా ఇది.
లేదు లేదు, అమ్మ అంటే వాళ్ళకు కూడా చాలా ఇది కొత్తగా అయినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు శ్రీనివాసం
అవును అవును
మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్
అమ్మ అంటే చాలా.
ఏ సిరి కనబడుతున్నావు కనబడుతున్నావు.
ఓకే అమ్మా,
ఓకే, అందరం కలుద్దాము మళ్ళీ ఎప్పుడైనా.
తప్పకుండా.
ప్లాన్ చేయండి మీరు కూడా, మేము కూడా ప్లాన్ చేసుకుందాం, సరేనా?
చాలు రాధిక, నీకు దండం
Thank you.
హైదరాబాద్లోనే కాదు ఇంకెక్కడున్నా కూడా ఒక దాంట్లో చక్కగా కలుసుకొని.
ఏ సిరి కనబడు, కలుసుకొని మంచిగా
ఇక్కడ మా బాధ ఏంటంటే వెనకాల అందరూ మమ్మల్ని చూస్తున్నారు, అదే నాకు ప్రాబ్లం. అందరు మమ్మల్ని చూస్తా ఉన్నారు.
అమ్మకి పంపిస్తే ఇప్పుడు ఇది నేను.
అమ్మాయి ఏమైనా editing చేయమ్మా.
ఓకే అమ్మా, thank you very much.
Thank you, thank you.
తీర్థప్రసాదాలు తీసుకున్నాం, భోజనాలు చేసాం. భోజనాలు చాలా బాగున్నాయి. వాళ్ళ ఇల్లు బాగుంది నవీన్ గారిది, వాళ్ళ ఆతిథ్యం బాగుంది. నవీన్ సుష్మలు మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎన్నో తీపి అనుభూతులు మేము నలుగురం పంచుకొని వదలలేక వదలలేక ఎవరి గమ్యస్థానాలు చేరడానికి వారు తయారయ్యాం. మీ నలుగురం చాలా బాగా మాట్లాడుకొని ఆ తీపి గుర్తులను మనసులో పదిలపరుచుకున్నాం. చివరిగా సుష్మా నవీన్ గారితో ఒక ఫోటో అయితే తీయించుకున్నామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ తీపి గుర్తులను మనసులో పదిలపరుచుకున్నాం. క్లిప్పింగ్ అయితే చూడండి. నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకు మీ పార్థ.